Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అన్నమాట. నేనైతే పచ్చడికి కావాల్సినవన్నీ మీకు చూపిస్తున్నాను. పచ్చడి తయారు చేశాను. 3 మామిడికాయలు అయితే మాత్రం వేయలేదండి, అందులో ఒక్క మామిడికాయ వేసాను. ఇలా తయారు చేశానండి నేను. చిక్కగా వస్తుందండి. చాలామంది పలసగా చూపిస్తారు కదా వీడియోలోని, అలా తాగలేమన్నమాట. ఇలా చిక్కగా ఉంటేనే తినగలం మనం. అంటే తాగేలా చూపిస్తారు కానీ నేను తినేలాగా తయారు చేస్తాను. ఇలా తయారు చేసి దేవుడికి ప్రసాదం నైవేద్యం పెట్టేశామండి. అయిపోయింది, పూజలు అయిపోయినాయి. ఇప్పుడు మా వారు నేను తినడానికి వేస్తున్నాను అన్నమాట కప్పుల్లోని. తింటున్నామండి. చాలా బాగుంది, సూపర్ ఉందండి. అదే చెప్పాను మా వారికి, నేను ముందు పెట్టేశాను, పెట్టలేదు అనుకుంటారు, ఆయన నాకు పెడుతున్నారండి. అలా సాయంత్రం అలా రిలయన్స్కి వెళ్ళామన్నమాట. కొన్ని సామాన్లు అయిపోయినాయి తెచ్చుకుందామని. ఇదే చిన్న వీడియో అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఛానల్ ఫస్ట్ టైం వస్తే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.